Hello, welcome to Square Talks. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, ఆ, కి- రీసెంట్గా కేరళలో వరదలు వచ్చి వందల మంది చనిపోయారు. సో కేరళ ప్రభుత్వం ఈ డార్క్ టూరిస్ట్ని రావద్దని పిలుపుని కూడా ఇచ్చింది. సో అసలు ఏంటి సార్ ఈ డార్క్ టూరిస్ట్ అంటే?
మనం ఏదైనా ఒక విషయాన్ని మనము ఎనలైజ్ చేసి అర్థం చేసుకునేటప్పుడు మనం ఫస్ట్ ఆ వర్డ్స్ని చూడాలి. డార్క్ అనేటువంటి వర్డ్ ఉంది. డార్క్ అంటే నెగటివ్ సెన్స్లో ఉంది కదా.
Yes
dark లేకపోతే బ్లాక్ లేకపోతే మిడ్ నైట్, ఇటువంటి వర్డ్స్ అన్నీ కూడా నెగటివ్ సెన్స్లో ఉంటూ ఉంటాయి. రీసెంట్గా మనము ఒక వీడియో కూడా మన స్టూడియోలో చేసాము. అమ్మాయి భాను చేసింది, డార్క్ కామెడీ గురించి చేసింది, Or deep comedy, deep web, dark web, ఇటువంటి వర్డ్స్ని యూజ్ చేసి చేసాము.
yes sir.
ఇక్కడ కూడా డార్క్ అనేది వాడుతున్నాము. టూరిజం అనేటువంటి టూరిజం మనకి తెలుసు, ఎక్కడికన్నా వేరే ప్రాంతాలకు మనం వెళ్ళి అక్కడ వాటిని మనము తెలుసుకోవటము, ఆస్వాదించటము, ఇటువంటి దాన్ని మనం టూరిజం అంటుంటాం. టూరిజంలో చాలా రకాలు ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అత్యధిక టూరిస్టులను అట్రాక్ట్ చేసుకునేటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్. అదేంటి మనం ఎంతసేపు టూరిజం అంటే ఊటీ, షిమ్లా, అది కేరళలోని మున్నార్, తెక్కడి, లేకపోతేనేమో అరకు, మనాలి, ఇటువంటి గుర్తొస్తున్నాయి కదా. ఆంధ్రప్రదేశ్లో ఏముంది, అరకు అంత సీన్ లేదు కదా అనిపిస్తుంది. రకరకాల టూరిజంలు ఉంటాయి. దాంట్లో పర్టికులర్ ఇండియాలో ఎక్కువ పిలిగ్రిమ్ టూరిజం ఉంటుంది. పిలిగ్రిమ్ టూరిజం అంటే దేవాలయాలు, దేవుడికి సంబంధించిన అంశాలకు సందర్శన. వాటిలో తిరుపతి అనేది అతిపెద్ద టూరిస్ట్ ప్లేస్, తిరుమల తిరుపతి. అక్కడికి వచ్చినట్టు ఆదాయం ఈ దేశంలో ఏ దేవాలయానికి రాదు. అంతమంది భక్తులు దాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఇండియాలో ఇంకేదో తర్వాత వారణాసి ఇవన్నీ ఉండొచ్చు, తిరుపతి అంత బాగా ఫేమస్ అనమాట. అంటే ఇక్కడ మనకి ఏమర్థమైంది, రకరకాల టూరిజమ్స్ ఉంటాయి. ఇప్పుడు భక్తులు వెళ్ళేటువంటి దాన్ని పిలిగ్రిమ్ టూరిజం అంటాం. అలాగే పెళ్ళైనటువంటి భార్యాభర్తలు కూడా టూరిజం టూర్లు వెళ్తూ ఉంటారు, హనీమూన్ వెళ్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఎక్కువగా ఎక్కడికి వెళ్తారు, ప్లెజర్ ఉండేటువంటి వాళ్ళు ప్లెజర్ టూరిజం అంటారు. ఊటీకి కానీ, కొడైకెనాల్ కానీ, షిమ్లా, మనాలి, లేకపోతే ఇతర దేశాలైనటువంటి బాలి, స్విట్జర్లాండ్, ఇటువంటి వాటికి వెళ్తూ ఉంటారు. లేకపోతే కేరళ, లేకపోతే మనకి ఈ మధ్య ఉన్నటువంటి లక్షద్వీప్, ఇటువంటి వాటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో అలాగే వచ్చేసి ఇండస్ట్రియల్ టూరిజం ఉంటుంది. అంటే ఇండస్ట్రీస్ని స్టడీ చేయటం.
ఇలా రకరకాల టూరిజంలో మళ్ళీ హిల్ స్టేషన్స్ వేరే ఉంటాయి, బీచ్లు వేరే ఉంటాయి, అగ్రికల్చర్ టూరిజం ఉంటుంది.
హ్మ్.
పంజాబ్ మెయిన్, అక్కడికి వెళ్ళి ఏమేమి పంటలు పండిస్తున్నారు, ఎలా పండిస్తున్నారు, ఏంటి కొత్త కొత్త పంటలు ఏంటి, ఇవన్నీ స్టడీ చేయటం అగ్రికల్చర్ టూరిజం.
హ్మ్. హ్మ్.
అలాగే అడ్వెంచర్ టూరిజం ఉంటుంది.
హ్మ్.
అంటే కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళి ట్రెక్కింగ్ చేయడం ద్వారా, లేకపోతే ఆ కొండల్లోకి వాటిలోకి వెళ్ళి కొత్త కొత్త ప్లేసులు తెలుసుకోవటం, ఇటువంటి అడ్వెంచర్ టూరిజం ఉంటుంది.
హ్మ్.
అలాంటిదే ఒకటి డార్క్ టూరిజం.
హ్మ్.
డార్క్ టూరిజం అంటే ఏంటంటే ముఖ్యంగా ఎక్కడైనా సరే ఇక్కడ ఆ టూరిస్ట్ ప్లేస్లో వచ్చే ప్లెజర్ కోసం కాదు, దానికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉంటుంది, రైట్?
హ్మ్.
అది ముఖ్యంగా డెత్ ఆర్ డిస్ట్రక్షన్,
హ్మ్.
చావులు మరియు విధ్వంసం జరిగిన దగ్గరికి టూరిస్టులు కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
మనకు ఉదాహరణకు చూసినట్లయితే పంజాబ్లో ఉన్నటువంటి అమృత్సర్కి వెళ్తే అక్కడ జలియన్ వాలాబాగ్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఏంటి కూల్ వెదర్ ఉంటుందని వెళ్తున్నారా, లేకపోతే బ్యూటిఫుల్ సీనరీస్ ఉంటే వెళ్తున్నారు? నో, అక్కడికి వెళ్ళేది ఎందుకంటే అప్పట్లో కొన్ని బ్రిటిష్ వాళ్ళు చుట్టూ సరౌండ్ చేసి వాళ్ళని కాల్చి చంపేశారు, బావిలో పడిపోయి కొంతమంది దూకే చనిపోయారు, అక్కడ కొన్ని వందల మంది చనిపోయారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ హిస్టారిక్ ఇంపార్టెన్స్ వల్ల అక్కడికి వెళ్తూ ఉన్నారు, రైట్?
హుహు. Okay sir.
అయితే ఎప్పుడో జరిగినట్టు అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక ఉన్నాయి, గ్లేడియేటర్ సినిమాలో చూపిస్తుంటాడు, అటువంటి అనేక చోట్ల జరిగిన యుద్ధాలు.
హ్మ్. హ్మ్.
అలాగే మనకు నార్త్ ఇండియా వెళ్తే కురుక్షేత్రం ఉంది, ఇట్లా రకరకాల కురుక్షేత్రం జరిగిందో లేదో తెలియదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న దగ్గర అక్కడ జరిగిన యుద్ధాలు, లేకపోతే అక్కడ జరిగిన వేరే విధ్వంసాలు ఏవైతే ఉన్నాయో వాటిని సందర్శించడానికి వెళ్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ క్రమంలో రీసెంట్గా జరిగేటువంటి విధ్వంసాలు అంటే సపోజ్ మనకి టూ థౌజండ్ లెవెన్లో అనుకుంటా సునామీ వచ్చింది, భూకంపం వచ్చి సునామీ వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఇండోనేషియా, జపాన్, చైనాలో కొంత భాగం, ఇండియాలో తమిళనాడులో భాగం, శ్రీలంక, అండమాన్ అండమాన్ నికోబార్ దీవులు, ఇట్లా అనేక ప్రాంతాల్లో సునామీ ప్రభావం వల్ల ఎఫెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
వాటిని వెళ్ళి చూసొస్తూ ఉంటారు,
హ్మ్.
రైట్? అయితే ఇది కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అండ్ కొంత రీసెర్చ్ చేసి ఎందుకు జరిగింది ఏంటది స్టడీ చేసి ప్రపంచానికి తెలియచేయాలని కొంతమంది జర్నలిస్టులు కూడా వెళ్తూ ఉంటారు, రైట్?
హ్మ్. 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 హ్మ్.
ఆ రకరకాల మీడియా సంస్థల వాటి బిహాఫ్ వాటి ద్వారా వెళ్ళటము, లేదంటే ఓన్గా స్టడీ చేసి వెళ్ళటం, ఇటువంటి వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆ రీసెర్చ్ చేసి దాని ద్వారా కొత్తది ఏమన్నా క్రియేటివ్గా చేయొచ్చని వెళ్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే విపరీతంగా మీడియా బాగా ఎక్కువ పాపులర్ అయి ఉంది.
హ్మ్.
ప్రతిదాన్ని మీడియాలో చూడటం, మీడియా బిజినెస్ పెరిగిపోవటం వలన
హ్మ్.
యూట్యూబ్ కానీ లేకపోతే ఇటువంటివి పెరిగిపోవటం, దాని అవి ప్రధాన ఆదాయ వనరుగా మారటం, అలాగే ఓటీటీలు పెరగటం వలన ఈ విధ్వంసాలు జరిగిన దగ్గర ఆ యొక్క ఫుటేజ్కి విపరీతమైన డిమాండ్ మీడియాలో ఉంది. కాబట్టి ఆ ఫుటేజ్ ఆధారంగా డబ్బులు సంపాదించాలనే ఇంట్రెస్ట్తో కూడా డార్క్ టూరిజం మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంతకుముందు డార్క్ టూరిజం అంటే ఓన్లీ హిస్టారిక్ హిస్టరీ చదివే వాళ్ళు, కొంతమంది హిస్టరీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళేవాళ్ళు, జలియన్ వాలాబాగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అయితే. ఆ తర్వాత తర్వాత ఏమైందంటే కొంత ప్లెజర్ అంటే కొంత అడ్వెంచరిస్టిక్గా ఉండటం వలన వెళ్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు ఏమైందంటే ఆ ఫుటేజ్కి చాలా వాల్యూ రావటం వలన ఏమైందంటే దాని యొక్క డిమాండ్ పెరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ముంబైలో తాజ్ హోటల్ మీద తాజ్ హోటల్ మీద తీవ్రవాదులు అటాక్ చేసినప్పుడు రామ్ గోపాల్ వర్మ అప్పుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనతో పాటు వెళ్ళి విజిట్ చేసి వచ్చారు. దీన్ని కూడా మనం డార్క్ టూరిజం అనవచ్చు. ఎందుకంటే ఆయన ఏమి సహాయ చర్యలకు వెళ్ళలేదు, ఆయన ఏమి గవర్నమెంట్ తరపు నుంచి ఏదన్నా స్టడీ చేయడానికి నియమించిన అతను కాదు. తన ఇంట్రెస్ట్తోని తను దాని ద్వారా ఏమన్నా మూవీకి ఐడియా వస్తుందా ఏంటి అన్న దాంట్లో తను వెళ్ళి చూశాడు. సో ఈ డార్క్ టూరిజం వలన ఇబ్బందులు ఏంటి అంటే ఎక్కడైతే విధ్వంసం జరిగిందో, హత్యలు జరిగినాయో, లేకపోతే ఇలాగే యాక్సిడెంట్స్ జరిగినాయో, ట్రైన్ యాక్సిడెంట్ కావచ్చు, తుఫాన్ కావచ్చు, భూకంపం కావచ్చు, వరదలు, సునామీ ఏవైనా కావచ్చు, ఆ విధ్వంసం జరిగిన దగ్గరికి కొంత సహాయక చర్యలు అవసరం. వాళ్ళు ఎవరు చేస్తారు? మిలిటరీ కానీ రకరకాల మన డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, ప్రభుత్వం సంబంధించిన డిపార్ట్మెంట్స్ వెళ్ళి వాళ్ళకి సహాయాన్ని అందిస్తూ ఉంటాయి. కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా వెళ్ళి సహాయాన్ని అందిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో మనం చూసినట్లయితే మనకి గత ప్రభుత్వాలు చూస్తే కేసీఆర్ యొక్క ప్రవర్తనకి చంద్రబాబు నాయుడు ప్రవర్తనకి తేడా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ప్రవర్తనకి చంద్రబాబు నాయుడు ప్రవర్తనకి తేడా ఉంటుంది. హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉండి ఒక బస్సులో ఉండి నిద్రపోయి ఏదో చేసి తను చేశాడు. దానికి విరుద్ధంగా కొంతమంది ఏం చెప్తారంటే ఇలా ముఖ్యమంత్రి వెళ్ళటం వల్ల అతని సహాయక చర్యలకి అతనికి ప్రొటెక్షన్కి అవసరమైన వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి సహాయక చర్యలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా వెళ్ళకూడదు ముఖ్యమంత్రులు, ఓన్లీ దూరం నుంచి చూసి గైడ్ చేయాలి తప్ప వెళ్ళకూడదని కొంతమంది వాదన ఉంటుంది. చంద్రబాబు నాయుడు వాదన దగ్గరుండి నేను చూసుకోవాలనే వాదనలో మొత్తానికైతే ఇంటెన్షన్ అందరిది కూడా ప్రజలకు హెల్ప్ చేయాలని, దాంట్లో అతను వెళ్తే ఇబ్బంది అవుతుందని కొంతమంది దూరం చేయాలని ఆ వాదన రకరకాలు ఉన్నాయి. ఎనీహౌ ఇక్కడ మనకు సమస్య ఏమైందంటే అక్కడ ఎక్కువ మంది సహాయక బృందాలు తప్ప వేరే వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సహాయక చర్యలకి ఇబ్బంది కలుగుతుంది.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి హోటల్ రూమ్స్ సరిపోవచ్చు, తక్కువ ఉంటాయి అండ్ తక్కువ పవర్ ఉంటుంది, కరెంటు పోతుంది, తక్కువ పవర్ ఉంటుంది. అటువంటప్పుడు ఆ తక్కువ పవర్లో సహాయక చర్యల వాళ్ళకి కావాల్సినటువంటి పవర్ కాకుండా వాళ్ళు ఉపయోగించుకోకుండా మిగతా వాళ్ళందరూ దాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు అండ్ ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది, హోటల్స్ కూడా రేట్లు పెంచేస్తారు, ఫుడ్ రేట్ పెంచేసే అవకాశం ఉంది. సహాయక చర్యల వాళ్ళకే ఫుడ్ దొరికినప్పుడు అక్కడ ఉన్నటువంటి బాధితులకు అంతకంటే మనం సహాయం చేయలేము. కాబట్టి సో ఈ డార్క్ టూరిజం అనేది ఇట్లా విపత్తులు జరిగినప్పుడు ఆ టైంలో రావద్దు అని ప్రభుత్వాలు, అక్కడ ఉండే ప్రభుత్వాలు పిలిపిస్తూ ఉంటాయి. అల్టిమేట్గా డార్క్ టూరిజం అంటే ఏంటి అని అంటే ఏదన్నా విధ్వంసం కానీ మరణాలు కానీ జరిగినప్పుడు దానిని స్టడీ చేయటానికి కానీ, దాన్ని చూసి ఆనందించడానికి కానీ, లేకపోతే దాని ద్వారా వ్యాపారం చేద్దాం అనుకుని కానీ వచ్చేటువంటి, అంటే సహాయక చర్యలకు వచ్చే వాళ్ళు కాక మిగతా వాళ్ళందరినీ డార్క్ టూరిస్టులు, డార్క్ టూర్ దాన్ని డార్క్ టూరిజం అని పిలుస్తూ ఉంటారు.
సార్, ఇప్పుడు ఏదైతే అక్కడ జరిగిందో, ఇప్పుడు ఈ డార్క్ టూరిస్టులు అనేది వాళ్ళు రావడం వల్ల అక్కడ ఈ మీరు అన్నట్టు అందరూ డేంజర్గా అక్కడ వాళ్ళకి హెల్ప్ సహాయం దొరకగా జరుగుతుంది. వీళ్ళు చెప్పారు, ఈ ఎవరైతే గవర్నమెంట్ పిలిపించారు రావద్దని, కానీ ఆ ఆ ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయని దానికి పరిష్కారమే సృష్టించ సృష్టించాల్సిన అవసరం ఉంది.
దానికి ప్రభుత్వాలు రకరకాల కమిటీలు వేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం రీసెంట్గా జరిగినటువంటి కేరళలో ల్యాండ్ స్లైడింగ్ అంటారు, లేదంటే వరదలు అంటారు. ల్యాండ్ స్లైడింగ్ స్లైడింగ్ అంటే ఏంటంటే ఎక్కడైతే కొండ ప్రాంతాలు ఉన్నాయో మనకి ఈ హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కాశ్మీర్, ఈ హిమాలయాల పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అదంతా కూడా అక్కడ ల్యాండ్ స్లైడింగ్ ఎక్కువ ఉంటుంటాయి. వర్షాకాలంలో పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ ఉండటము, కొండ చర్యలు విరిగిపడటము. కొండ చర్యలు చాలా పెద్ద పెద్ద సైజు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక ఇంటి సైజు, బిల్డింగ్ సైజు కూడా ఉండి కొండ చర్యలు పడటము అట్లా జరుగుతూ ఉంటాయి. కేరళలో కూడా వాయనాడ్ అనే ప్రాంతంలో ఈ ల్యాండ్ స్లైడింగ్ జరిగింది. అయితే ఎక్కడ జరుగుతుంది సహజంగా? దీనికి ఆల్రెడీ ఒక కమిటీ వేసి ఒక ఎక్స్పర్ట్ దానికి ఆల్రెడీ చెప్పారు. కేరళలో ఈ వెస్టర్న్ ఘాట్స్ అంటారు కదా, పశ్చిమ కనుమలు అంటాం మనం. ఈ పశ్చిమ పశ్చిమ కనుమల్లో సో విపత్తులు జరిగే అవకాశం ఉంది, అది ఎంతో దూరం కూడా లేదు, ఎన్నో వందల సంవత్సరాల తర్వాత కాదు, మనం బ్రతికుండగానే జరిగే అవకాశం ఉంది అని దాన్ని ఆ యొక్క ఘాట్స్ని త్రీ జోన్స్ కింద కేటగరైజ్ చేశారు. సో ఎక్కడైతే ఓన్లీ రాళ్ళు ఉన్నాయి అనుకోండి, కేవలం రాళ్లతోనే కొండ ఉంది, గుట్టలు అవన్నీ ఓన్లీ రాళ్లతోనే ఉన్నప్పుడు అవి తొందరగా విరిగిపడే అవకాశాలు తక్కువ. అవి కూడా విరిగిపడే అవకాశాలు ఉంటాయి ఎప్పుడన్నా. అలా కాకుండా రాళ్ళు మట్టి కూడా ఉన్నప్పుడు మట్టి ఉంది, అక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఓన్లీ రాళ్ళు మాత్రమే లేవు. అటువంటప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఏ ఇట్లా వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు రకరకాలుగా ఎక్కడో కట్ అవుతూ ఉంటుంది. మట్టి తొందరగా కట్ అవుతుంది కంపారిటివ్లీ స్టోన్స్తో కంపేర్ చేస్తే. ఇప్పుడు మనం తార్ రోడ్డుతో పోలిస్తే వర్షాకాలంలో మట్టి రోడ్డు తొందరగా డ్యామేజ్ అవుతుంది. తార్ రోడ్డు డ్యామేజ్గా తార్ రోడ్డు కూడా డ్యామేజ్ అవుతుంది, రైట్? బట్ కొంచెం స్లోగా అవుతుంది. ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ఉంటే తొందరగా డ్యామేజ్ అయిపోతుంది. అలాగే మట్టి ఎక్కడైతే వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు కట్ అయిందో, ఎక్కడైతే సపోర్ట్ దొరకలేదో అది ఒక్కసారిగా ఆ స్లైడింగ్ అట్లా జారిపోయే అవకాశం ఉంటుంది. మొత్తం వాటరు మట్టి కలిసిపోయి బురదలాగా వచ్చేయటం, దాంతోపాటు పెద్ద పెద్ద కొండ రాళ్ళు దొర్లి రావటం, దొర్లి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఊర్ల మీద మనుషుల మీద, అంటే వెతికెళ్ళి పడట్లేదు, పడిన ప్లేస్లో ఊర్లు ఉండటం వలన ఎక్కువ డ్యామేజ్ అవుతుందని ఆల్రెడీ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. అక్కడ ఉండొద్దు, అక్కడ పర్మిషన్స్ అంటే ఆ కట్టడాలకి పర్మిషన్స్ ఇవ్వద్దు, అంటే ఎన్వైర్మెంటల్ పర్మిషన్స్ అవసరం ఉంటుంది మనకి. ప్రీవియస్ గవర్నమెంట్లో మనకి ఋషికొండను తవ్వేస్తున్నారు అని బాగా ఇష్యూ అయింది. దానికి ఆల్రెడీ ఎన్వైర్న్మెంట్ పర్మిషన్ ఉందన్నారు. ఎందుకు కొండను తవ్వితే ఏంటి నష్టం? మా స్నేహితురాలు ఒక ఆమె ఉండేది, ప్రొఫెసర్, శాతవాహన యూనివర్సిటీలో ఉంటుంది అనుకుంటే ఇప్పుడు ఆమె. ఆమెను మేము కొండలక్క అని పిలిచేవాళ్ళం. అంటే ఏంటంటే ఎక్కడ కొండలు తవ్వుతున్నా వెళ్ళి అక్కడ పోరాటాలు చేసి ఆపేది. ఏంటి కొండలు తవ్వితే నష్టం ఏంటి అంటే, కొండలు తవ్వితే ఇటువంటి ల్యాండ్ స్లైడింగ్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కేరళలో చూసినట్లయితే టీ ఎస్టేట్స్ బాగా ఉన్నాయి. అక్కడ బ్రిటిష్ కాలం నుంచి కూడా పెద్ద పెద్ద టీ ఎస్టేట్లు. ఆ టీ ఎస్టేట్లో ఎక్కడో ఒక చిన్న ఫామ్ హౌస్ లాంటిది ఒకటి ఉంటుంది. వాటిని హోటల్స్గా మార్చి టూరిజం నడపటం, టీ ఎస్టేట్లు అయితే నడుస్తూనే ఉంటాయి. ఈ టీ ఎస్టేట్లలో పనిచేసే లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి రావటం, బీహార్ నుంచో అస్సాం నుంచో లేకపోతే బెంగాల్ నుంచో లేకపోతే మన జార్ఖండ్ నుంచి వచ్చిన వాళ్ళు, మనకి ఎట్లాగైతే హైదరాబాద్కి వేరే రాష్ట్రాల నుంచి వస్తారో అట్లా అక్కడ వచ్చిన వాళ్ళు అక్కడ పనిచేస్తూ ఉంటారు. ఆ పని చేస్తున్న వాళ్ళకి అకామిడేషన్ అక్కడే ఇవ్వాలి, దూరం వెళ్ళి తీసుకెళ్ళి తీసుకురావడం కష్టం కాబట్టి టెంపరీ ఇల్లులు కట్టడము, అక్కడ టెంపరీగా కొన్ని ఊర్లు ఉన్న, టెంపరీ అంటే శాశ్వతంగా ఊర్లు ఉన్నా సరే అక్కడి నుంచి వెళ్ళలేకపోవటము, అలా బిజినెస్ అక్కడ నడుస్తుంది కాబట్టి తొందరగా వాళ్ళు వేకేట్ చేసి రారు. మన వరదలప్పుడు కూడా మనం చూసినట్లయితే గోదావరి వరదలు ఎక్కువ వస్తూ ఉంటాయి మనకి. కృష్ణా కంటే గోదావరికి ఎక్కువ వరదలు మనం చూస్తూ ఉంటాం. ఈ వరదలప్పుడు కూడా లోతట్టు ప్రాంతాలు ఖాళీ చేయండి ఖాళీ చేయండి అంటే వాళ్ళు రారు. ఏముందిలే అప్పుడు రాలే కదా ఇప్పుడు రాలే కదా, నా చిన్నప్పటి నుంచి చూశాను, అప్పుడే ఇంత లెవెల్ రానప్పుడు ఇప్పుడు ఎక్కడ వస్తుంది అనుకుంటారు. కానీ మారిపోతూ ఉంటుంది, జియోగ్రఫికల్ కండిషన్స్ ఎప్పుడు మారిపోతూ ఉంటుంది, ఎప్పుడు కూడా స్టాటిక్ ఉండదు. నదుల గమనం కూడా మారిపోతుంది. ఒక గంగా నదికి ఉండే ఉపనది పోయి బ్రహ్మ బ్రహ్మపుత్రకు ఉపనది అవ్వటం, ఇట్లాంటి అనేక రకాలైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి.
సో ఇలా వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళు ఇళ్ళల్లో చాలా ఏర్పరచుకుంటారు, శాశ్వతమైన ఇల్లు ఏర్పరచుకుంటారు. అక్కడ బంగారం ఉంటుంది, అక్కడ ఏవో ఖరీదైన వస్తువులు పెట్టుకుంటారు, కొనుక్కుంటారు. అవన్నీ మోసుకుని రావడానికి కష్టం అవుతుంది. బంగారం అంటే మోసుకొస్తారు, కానీ ఖరీదైన వస్తువులు కొనుక్కుంటారు, పెద్ద పెద్ద టీవీలు, పెద్ద పెద్ద అన్నీ ఉన్నప్పుడు అవి వదిలేసి వెళ్తే అవి ఎక్కడ పాడైపోతాయో, అవి ఎక్కడ ఎత్తుకుపోతున్న భయంతో వాళ్ళు ఇల్లు వదిలి రారు. అందుకని పోలీసులు వెళ్ళి వాళ్ళని బలవంతంగా తీసుకొస్తూ ఉంటారు. అలాగే ఈ టీ ఎస్టేట్లో ఉండేవాళ్ళు వీళ్ళు ప్రభుత్వము ముందు వాళ్ళు హెచ్చరించినప్పటికీ మొత్తం అందరు రారు. అక్కడ మిగిలిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇటువంటి అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఈసారి చాలా పెద్దగా వచ్చి అక్కడ ఉన్నటువంటి ఊర్లు కూడా నాశనం అయ్యాయి. దానికి మనం గవర్నమెంట్ స్టడీ చేసి కారణాన్ని చెప్పి హెచ్చరించినంత మాత్రాన ప్రజలు వెంటనే రారు. వారికి ఆల్టర్నేట్ కల్పించి అంతకంటే ఎక్కువ బిజినెస్ కల్పించి లాభం వస్తేనే వస్తారు. వచ్చినా అక్కడ కూడా నాకుంది కదా అని మనిషి, ఎందుకంటే తను బ్రతక తెరువు కోసం కదా. అక్కడ ఏదో ఒక ఎకరమారు ఎకరం పొలం ఉంది అనుకుందాం మనం, టీ ఎస్టేటే ఉంది అతను, పాపం అది వదిలేసి ఎలా వస్తాడు అతను, రాలేడు కదా. ఇప్పుడు మనకి ఏటూరు నాగారం అడవులో ట్రైబ్స్ ఉంటారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి సిటీలో పెడితే వాళ్ళకి పని చేయటం రాదు, అక్కడ ఆ పని చేసుకుని బతికేవాళ్ళు. ఇక్కడ వీళ్ళతో పాటు పోటీ పడమంటే కష్టం అవుతుంది కదా. కాబట్టి వాళ్ళు ఆ గూడాలను అవి వదిలేయటానికి ప్రజలంత తేలిగ్గా వచ్చే అవకాశాలు లేవు.
అండ్ సార్, ఇప్పుడు మీరు అన్నారు ఈ డార్క్ టూరిస్ట్ రావద్దని పిలిపించారు. అండ్ వాళ్ళు రావడానికి రీజన్ ఏంటంటే మీడియా వాళ్ళు ఫ్రమ్ దెమ్ వీళ్ళు చూసి వస్తారు. అండ్ ఈ ఏదైతే డెత్స్ కానీ విధ్వంసం జరిగిందో అది పెద్ద న్యూస్ అవుతుంది, వాళ్ళు ఖచ్చితంగా రావాలని ఒక ఫుల్ డిజైర్ ఉంటుంది. ఈ మీడియా వాళ్ళు ఇవ్వడం ద్వారా వాళ్ళకి వెంటిలేషన్ వాళ్ళు వస్తున్నారు. అండ్ వీళ్ళు ఏ ఏ విధంగా అయితే దాని నుంచి ఇబ్బంది అవుతుందని ఉందో వాళ్ళు ఎలిగేషన్ పెట్టారు. ఈ మీడియా వల్ల వాళ్ళు కూడా దీన్ని ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళు వస్తున్నారు. అండ్ వీళ్ళు కూడా ఒక దాన్ని క్రియేట్ చేయడం కోసమే కదా. సో వీళ్ళకు కూడా ఈక్వల్ థింగ్ ఇట్లాంటి ఇంపార్టెంట్ ప్లేసెస్లో డేంజర్, అక్కడ వాళ్ళకు ఎలాంటి ఫెసిలిటీస్, ఫుడ్, అక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది బాధితులకి. సో వాళ్ళకు ఇబ్బంది అవ్వడం కోసం వీళ్ళు ప్రమోట్ చేసే వాళ్ళని కూడా ఈక్వల్గా చెప్తే బెటర్గా ఉంటుందని చెప్తాను.
అంటే మీడియా రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్గా ప్రవర్తిస్తుందా లేదా అంటే మనకి మీ ఇండియాలో మీడియా మనం కొన్ని సంఘటనలు చూసాం. తాజ్ హోటల్ మీద అటాక్ జరిగినప్పుడు అక్కడ ఉన్నదంతా మొత్తం చెప్పేస్తుంది మీడియా, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ వీళ్ళు ఉన్నారు, అది కమాండర్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా తెలిసింది తెలియంది మొత్తం డిస్క్లోజ్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మీడియా ద్వారా వెళ్ళిపోతుంది. అలాగే మన ఒక ఇండియన్ సోల్జర్ అతను పాకిస్తాన్లో పడిపోతే తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు అడిగినప్పుడు అతను ఎక్కడి నుంచి అంటే డీప్ సౌత్ నుంచి వచ్చానని చెప్పాడు. వెంటనే మనోళ్ళు దాన్ని ఇంటర్ప్రిట్ చేసేసి చెన్నై తమిళనాడు చెప్పేస్తున్నారు. అతను చెప్పలేడా? చెప్పాలనుకుంటే నేను తమిళనాడు నుంచి వచ్చానని చెప్పొచ్చు కదా.
అక్కడ ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వాళ్ళ ట్రైనింగ్ ఉంటుంది, వాళ్ళ ప్రొఫెషనల్ వేలో డీప్ సౌత్ అనే వర్డ్ వాడాడు అతను. కానీ ఈ చెన్నైలో అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఎంక్వైరీ చేసేసి ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో ఎక్కడ పెరిగాడు, ఏ స్కూల్లో అతను చదువుకున్నాడు, ఇవన్నీ డీటెయిల్స్ మీడియా ఇచ్చేస్తూ ఉంది. ఇలా మీడియా అత్యుత్సాహం ఏదైతే ఉందో అది అనేక సమస్యలు ఇండియాలో ఉంటుంది. మీడియా రెస్పాన్సిబుల్గా ఉంటుందా అంటే రెస్పాన్సిబుల్గా ఉండటం లేదు. సో ఇటువంటప్పుడు మరి మీడియాని ఎందుకు ఎలా చేస్తుంది ప్రభుత్వం అంటే మీడియాకు అవసరం కూడా ఉంది. సో ప్రజలకు తెలియజేసినట్లయితే తగిన జాగ్రత్తలు తీసుకోవటము, అండ్ చనిపోయిన వాళ్ళు ఎవరు ఉంటే శవాళ్ళు ఆ విషయం తెలిస్తే వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఇట్లా మా తమ్ముడు వెళ్ళాడో ఏదో మొత్తానికి అని చెప్పడానికి మీడియా యొక్క అవసరం ఖచ్చితంగా ఉంది. At the same time media ఇర్రెస్పాన్సిబుల్గా మనం ప్రవర్తించడం కూడా ఒకటి భయాన్ని సృష్టించడం. ఎందుకంటే నెగిటివ్ న్యూస్ ఎక్కువ వెళ్తుంది కాబట్టి ఇర్రెస్పాన్సిబుల్ ఉండే మీడియా. ఇక్కడ మనం గమనించినట్లు నేషనల్ మీడియాతో మనం కంపేర్ చేసినప్పుడు మన స్టేట్ మీడియా చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటుంది. ఆ కేరళ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ రోజు రాత్రి తెల్లవారుజామున ఇప్పుడు నేను చూసినప్పుడు కొన్ని నేషనల్ మీడియా ఛానల్స్లో చెప్తున్నాయి, ఒక వందో ఎంతమందో నెంబర్ చెప్తున్నాయి. వాళ్ళు కన్ఫామ్ అయిందే చెప్తారు వాళ్ళు, సహజంగా చెప్పాలి కూడా. సేమ్ అదే టైంలో ఒక తెలుగు మీడియా ఛానల్లో స్టూడియోలోంచి యాంకర్ అరుస్తున్నాడు, కొన్ని వేల మంది చచ్చిపోయారు, భయంకరంగా ఉంది, అట్లా కొట్టుకుపోతున్నారు, ఇట్లా కొట్టుకుపోతున్నారు, అది ఇదని దారుణంగా అరుస్తూ భయపెట్టేస్తూ ఉన్నాడు అన్నమాట. ఎందుకు అలా ఉంటే ఎక్కువ అట్రాక్ట్ అవుతారని. కాబట్టి ఈ విధమైనటువంటి లేనిటువంటి దాన్ని ఎగ్జాగరేట్ చేసి ఎక్కువగా చూపించడం వలన వాళ్ళకి వ్యూవర్షిప్ పెరుగుతుంది కాబట్టి వాళ్ళు ట్రై చేస్తుంటారు. దానివల్ల అనేక సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీడియా ఖచ్చితంగా రెస్పాన్సిబుల్గా వ్యవహరించాలి. అలా అలాగే వచ్చేసి డార్క్ టూరిస్ట్ అంటే డార్క్ టూరిజం ఏమీ నేరం కాదు, బట్ ఆ టైంని బట్టి మనం వెళ్ళాలి. అక్కడ సహాయక చర్యల తర్వాతే ఏదైనా సహాయక చర్యలు జరిగిన తర్వాత అంతా ఉన్నప్పుడు దాన్ని స్టడీ చేస్తానికి వెళ్ళినట్లయితే మంచిదన్నమాట.
సరే, ఇప్పుడు మీడియా మీడియా ప్రమోట్ చేస్తే పీపుల్ డార్ డార్క్ టూరిస్ట్గా వచ్చి వెళ్ళి చూస్తున్నారు. ఇప్పుడు ఈ చూసే క్రమంలో వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఇండివిజువల్ వాళ్ళకు వాళ్ళు కూడా సొంతంగా బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది సార్. వాళ్ళ ఓన్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
సెల్ఫ్ రెగ్యులేషన్
అండ్ ఎవరికి ఈవెన్ మీడియా నుంచి ఇటు సైడ్ నుంచి టూరిస్ట్ వచ్చేవాళ్ళు ఎవరిది ఏమైనా ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అక్కడ వాళ్ళకి ఏ విధంగా డిస్కంఫర్ట్ కాకుండా వీలైనంతగా ఉండే బాగా ఉంటే ఇంకా బెటర్గా ఉంటుంది కదా అని. అండ్ ఆ విధంగా ప్రభుత్వం కూడా ఇండివిజువల్గా ఇప్పుడు మీడియాకి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా అటు వాళ్ళ టూరిస్టులకి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా అందరికి ఈక్వల్గా ఇచ్చి వాళ్ళు ఓన్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని అంత బాధ్యత ఈక్వల్గా చూసినప్పుడు ఆడ కరెక్ట్గా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయితే ఇక్కడ ఫస్ట్ ప్రయారిటీ మనం సహాయక చర్యలకు ఇవ్వాలి, ఆ తర్వాత మీడియా. సహాయ చర్యలకు ఇబ్బంది కల్పిస్తూ మీడియా వెళ్ళొద్దు. ఆ తర్వాత మీడియా రెస్పాన్సిబిలిటీ, మీడియా రోల్ ఉంది కాబట్టి మనకి వ్యవస్థలో మీడియాకు కూడా అలో చేయాల్సి ఉంటుంది. ఆ మీడియా కాస్త సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఎగ్జాగరేట్ చేయకుండా, లేని సెన్సేషన్ని క్రియేట్ చేసే వ్యూవర్షిప్ కోసం కాకుండా ఇటువంటి సమయంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. అలాగే అసలు ఈ డార్క్ టూరిస్టులు అవసరమా, డార్క్ టూరిజం అవసరమా అంటే డార్క్ టూరిజం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడికెక్కడికో వెళ్ళి స్టడీ చేసి ప్రజలకు చూపిస్తూ ఉంటారు. ఒక నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ కూడా ఉంది, డార్క్ టూ డార్క్ టూరిస్ట్ అని ఒక వెబ్ సిరీస్ ఉంది. ఒక న్యూజిలాండ్ టూరిస్ట్, అతను న్యూజిలాండ్ జర్నలిస్ట్, అతను డార్క్ టూరిజం మీద అతను చేస్తూ ఉంటాడు. ఇలా అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్ డార్క్ టూరిజం వల్ల ఉంది. అయితే వాళ్ళు రీసెర్చ్ చేస్తాం పర్పస్ వెళ్ళిన వాళ్ళు పర్లేదు, కానీ అనవసరమైన సెన్సేషన్ క్రియేట్ చేసి ఆ ఫుటేజ్ని అమ్ముకొని తొందరగా తీసుకొచ్చి నా వెబ్సైట్లో పెట్టుకోవాలి, నా మీడియాలో చూపించాలన్న దాంట్లో వీళ్ళు ఏం చేస్తుంటారు, అడ్డదారులు తొక్కుతూ ఉంటారు. అలాగే ఫేక్ కూడా తయారు చేస్తూ ఉంటారు. మనకి వార్ అప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో వార్ జరిగినప్పుడు ఒక ఛానల్ వాళ్ళు ఫేక్గా తయారు చేసి దాన్ని నిజం అన్నట్టుగా నమ్మించి ప్రయత్నం చేశారు. అప్పుడు ప్రజలు నమ్మారు కూడా, అక్కడికి వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి వీళ్ళు షూట్ చేసుకొచ్చారు. అలాగే ఈ మధ్య వరదలు జరిగినప్పుడు ఆ మీడియా ఏం చేస్తుందంటే ఆ వరదల్లో ఉన్నట్టుగా చంద్రమండలం మీదకి వెళ్ళినప్పుడు వీళ్ళు చంద్రమండలం మీద కూర్చుని ఉన్నట్టు ఇట్లా ఫేక్గా తయారు చేయటం వలన గ్రాఫిక్స్తోని కొంతమంది నమ్మే అవకాశాలు ఉంటాయి. అలాగే దీన్ని ఎగ్జాగరేట్ చేసి చూపిస్తూ దీనికి రకరకాల ఇంటర్ప్రిటేషన్లు ఇస్తూ దానివల్ల అయింది, దీనివల్ల అయింది, అక్కడ చర్చిలు ఉండటం వల్ల అయింది, గుడులు ఉండటం వల్ల అయింది, మసీదులు ఉండటం వల్ల అయింది, వాళ్ళెవరి వల్ల అయింది, ఈ ప్రభుత్వం ఉండ ఉండటం వల్ల అయింది, లేకపోతే అక్కడ ఇతను గెలిచాడు, ఇతను ఓడిపోయాడు, అందుకని దేవుడు ఇది చూపించాడు, వరుణదేవుడు పగ తీర్చుకున్నాడు, ఇలాంటివన్నీ కూడా ఆ ఫేక్ అండ్ మూఢ విశ్వాసాలతో పెంపొందిస్తూ వాళ్ళు సెన్సేషన్ చేస్తూ వాళ్ళు ప్రచారం చేయటం వలన ప్రజల్లో ఇబ్బందులు కలుగుతాయి, అభద్రతా భావం పెరుగుతుంది. నమ్మిన వాళ్ళు రకరకాలైనటువంటి పూజలో ఇంకొకటో లేకపోతే ఇంకొక దాన్ని వదిలిపెట్టి పారిపోవటం ఇటువంటి అన్నీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీడియా ఎప్పుడు కూడా హేతుబద్ధంగా ఎగ్జాగరేట్ చేయకుండా సైంటిఫిక్గా ప్రజలకు సమాచారాన్ని చేరవేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకటి అర్థం చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ కంటే కూడా కల్చర్ బలంగా ప్రభావితం. కల్చర్ అంటే నెంబర్ ఆఫ్ పీపుల్ యొక్క బిలీఫ్.
బిలీఫ్ అనమాట. ఇన్ఫర్మేషన్ స్పెసిఫిక్గా సైంటిఫిక్ ఉంటుంది, బట్ దాంతో పోలిస్తే మనుషుల యొక్క మనస్సుని కల్చర్ చాలా బలంగా ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు యూట్యూబ్ తెరిస్తే చాలు దాని గురించి ఫేక్ ఫేక్ తమ్నైల్స్ పెడుతూ పోయారనుకోండి, ఆ ఫే ప్రతి ఒక్కరు ఆ వీడియోని టెస్ట్ చేయరు, ఆ ఫేక్ తమ్నైల్ చూసుకుంటా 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 వెళ్ళిపోతారు. ఉదాహరణకు ఇటీవల సునీత విలియమ్స్ అక్కడ స్టక్ స్టక్ కాలేదు యాక్చువల్లీ, ఆమె రిటర్న్ వచ్చేటువంటి స్పేస్ షిప్ ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా ఇబ్బంది ఉందేమో అని అనుమానంతో పోస్ట్పోన్ చేసుకున్నారు. దానికి ఈ మన తెలుగు మీడియా పెట్టినటువంటి తమ్నైల్ చూసినట్లయితే ఆమె డేంజర్లో పడిపోయింది, కావాలని నాసా పంపించింది, అమెరికన్ గవర్నమెంట్కి తెలుసు, ఇక ఆమె చనిపోయిందని కొంతమంది, అలాగే ఆమె ఎలియన్స్తో మాట్లాడిందని, ఇక తిరిగి రాదని, మధ్యలో స్టక్ అయిపోయిందని, త్రిశంకు స్వర్గంలో ఉందని, ఇలాంటి రకరకాల రకరకాల తమ్నైల్స్ పెట్టేసరికి ప్రతి వీడియోని వాళ్ళు వెళ్ళి లోపల అది ఉండకపోవచ్చు, కానీ తమ్నైల్స్ అలా పెట్టేసరికి లోపలికి వెళ్ళి చెక్ చేయని వాళ్ళు ఈ పైన తమ్నైల్ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళ మైండ్ మీద ప్రభావం ఉంటుంది. నమ్ముతాం మనం, హెడ్డింగ్స్ మాత్రమే చూసేసి వదిలిపెట్టినప్పుడు ఆ హెడ్డింగ్స్ మనల్ని తెలియకుండా మన మనసు మీద ప్రభావం ఉంటుంది. ఎక్కడో చూసాం ఏంటి, ఆ గ్రహాంతర వాసులు ఎలియన్స్, సోనియా సునీత విలియమ్స్ చెప్పింది నిజమేనా, ఎలియన్స్ ఉన్నట్టేనా అని హెడ్డింగ్ పెట్టారు. అది స్క్రోల్ చేసి వెళ్ళిపోయాడు. ఇంకెక్కడో కొంతకాలం తర్వాత ఎలియన్స్ గురించి వచ్చినప్పుడు ఆల్రెడీ సునీత విలియమ్స్ చెప్పింది అంటాడు, ఆ వీడియోలో చెప్పలేదు, కానీ ఇతను ఓన్లీ ఆ తమ్నైలో చూసి చెప్పింది అంటాడు. అట్లాగే ఇప్పుడు కేరళలో జరిగింది అయితేనే, లేకపోతే మనకు హుద్హుద్ తుఫాన్ అయితేనే, లేకపోతే వరదలు అయితేనే, లేకపోతే అక్కడక్కడ తొక్కిసలాట అవుతూ ఉంటుంది, ఇటువంటి ఏవైనా సరే జరిగినప్పుడు వాటిని ఎగ్జాగరేట్ చేస్తూ మీడియా చెప్పటము, వాటి తమ్నైల్స్ పెట్టడం వలన ఈ బ్రౌజ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మొత్తం సైంటిఫిక్గా స్టడీ చేయకుండా ఓన్లీ పైన చూసినప్పుడు వాళ్ళ మీద ఒక ఒపీనియన్, వాళ్ళ మనసుల్లో వాళ్ళకు ఒక ఒపీనియన్ ఫామ్ అయిపోయే అవకాశం ఉంది, సైకలాజికల్ ప్రోగ్రామ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ అంశము, ఇది మామూలు వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీడియా ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, సైంటిఫిక్గా ప్రజెంట్ చేయాలి అండ్ హేతుబద్ధంగా చేయాలి, బాధ్యతతో చేయాలి. అనవసరమైన ఎగ్జాగరేషన్, సెన్సేషన్ కోసం చేయటం అనేది చేయకుండా మనం ఎలాగైతే ఒక జర్నల్ పబ్లిష్ చేస్తామో, సినిమా అయితే చూడండి కవిత్వం ఉంటుంది, పాటలు ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది ఇది, దాన్ని ఏం చేస్తారు, అవసరంగా ఉన్నదానికంటే ఎక్కువ పెంచుతూ ఉంటారు. అదే ఆర్ట్, ఆర్ట్ ఫామ్లో కాకుండా ఒక జర్నల్ పబ్లిష్ చేసేటప్పుడు అలా ఉండదు, యాజ్ it ఈస్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటారు. అలా మనకి మీడియా చెప్పాల్సిన అవసరం ఉంది, జర్నలిజం అలా మనకి మారాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, ఈరోజు చాలా రెస్పాన్సిబుల్ అండ్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడారు sir. Thank you so much sir.
Welcome.